మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదా? ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే లక్ష్మీదేవి స్వయంగా చెప్పిన ఈ ఒక్క అలవాటు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒకరోజు లక్ష్మీదేవి భూలోకంలో తిరుగుతూ అంది, నేను బంగారం చూసి ఇళ్లల్లోకి వెళ్ళను, నేను మనసు చూసి నిలుస్తాను. ఆమె చెప్పింది ఇదే, రోజు ఉదయం కృతజ్ఞతతో మొదలయ్యే ఇంట్లో నేను ఎప్పుడూ ఉంటాను. ఎక్కువ ఉండకపోయినా పంచే మనసు ఉన్న చోట నా ఆశీర్వాదం ఎప్పుడూ తగ్గదు. డబ్బు రావడం అదృష్టం, డబ్బు నిలవడం ఆశీర్వాదం. కృతజ్ఞత, దానం, వినయం ఈ మూడు ఉన్న చోట లక్ష్మీదేవి ఎప్పుడూ నివసిస్తుంది. లక్ష్మీదేవి స్వయంగా చెప్పిన మాటలు మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంట్లో నిలవాలని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.